రోడ్డు ప్రమాదాల్ని నివారించేందుకు కేరళ ప్రభుత్వం కొత్త రూల్ తీసుకొచ్చింది. అతివేగం, నిర్లక్ష్య డ్రైవింగే కాదు, ఒక్కోసారి ద్విచక్ర వాహనంలో ప్రయాణించేటప్పుడు వెనక కూర్చున్న వ్యక్తితో మాట్లాడటం కూడా ప్రమాదాలకు దారితీస్తుందని భావించిన ప్రభుత్వం ఓ కొత్త నిబంధనను అమల్లోకి తీసుకొచ్చింది. ఇకపై డ్రైవింగ్ సమయంలో వెనక సీట్లో కూర్చున్న వ్యక్తితో మాట్లాడటం శిక్షార్హమైన నేరంగా పరిగణిస్తారు. ఈ నిబంధన అన్ని రకాల ద్విచక్ర వాహనాలకు వర్తిస్తుంది. ఒకవేళ నిబంధనల్ని ఉల్లంఘిస్తే జరిమానా విధిస్తారు. పదే పదే ఈ నేరం పునరావృతమైతే తీవ్రమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాట్లాడుతున్న విషయం చోదకుణ్ణి పరధ్యానంలో పడేసే ప్రమాదం ఉంటుంది. దాంతో రోడ్డుపై నుంచి దృష్టిని మళ్లిస్తుంది. ఫలితంగా ప్రమాదాలకు దారితీయొచ్చు. అందుకే ప్రభుత్వం ఈ ఆలోచన చేసింది. ఈ రూల్ వల్ల రోడ్డు ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంటుంది. రహదారి భద్రతను పెంపొందించడమే లక్ష్యంగా ఈ కొత్త నిబంధనను ప్రవేశపెట్టారు. నూతన నిబంధనను ఖచ్చితంగా అమలు చేయాలని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ట్రాఫిక్ పోలీసులకు ఆదేశాలు జారీ అయ్యాయి. వెనక వ్యక్తితో మాట్లాడుతున్న రైడర్కు చలానాలు పంపనుంది. అయితే ఎంత మొత్తంలో జరిమానా విధిస్తారో మాత్రం తెలియలేదు. దీనిపై ప్రజల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నిబంధన బావుంది అని కొందరు అభినందిస్తుంటే, ఆంక్షలు మరీ కఠినంగా ఉన్నాయంటూ మరికొందరు అంటున్నారు.